చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం గ్రామంలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలతో కలిసి ఆయన స్టెప్పులు వేశారు. అనంతరం ప్రచార రథంపై గ్రామంలో పర్యటించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
రెండు గుర్తులు మన ఫ్యాన్గా ఉంటాయి. ఆ రెండు గుర్తులు ఫ్యాన్ చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని, విజయరాజు గారిని గెలిపించవలసిందిగా ప్రార్థన. మన నాగార్జున పెద్దలందరూ పెద్దలందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నారు కాబట్టి ఏ పనైనా మన పెద్దలందరూ కలిసి విజయరాజు గారి దగ్గరికి వెళ్ళి దెబ్బలాడైనా పని చేయించుకునే సత్తా ఉంది మన దగ్గర. కాబట్టి విజయరాజు గారిని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థన. చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు మన కంభం విజయరాజు గారు వచ్చారమ్మా. అలాగే మన నాగిరెడ్డిగూడెం పెద్దలతో ఎమ్మెల్యే గారు హారతిస్తున్నారండి. స్వాగతం సుస్వాగతం. రవి పిల్లలు.